నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని, పాఠ్య వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను వేరు వేరు వీడియోలలో ఇవ్వడం జరిగింది.
హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 33వ పేజీలో ఉన్న పొడుపు విడుపు అనే పాఠ్యాంశాన్ని చూద్దాం. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలోని సన్నివేశం గురించి మాట్లాడమంటున్నారమ్మా. చిత్రంలో కొన్ని జంతువులు సమావేశమయ్యి ఉన్నాయి. చిత్రంలో ఏ ఏ జంతువులు ఉన్నాయి, ఏం చేస్తున్నాయి అని అడుగుతున్నారమ్మా. చిత్రంలో ఏనుగు, కుందేలు, కోతి, పులి, పాము ఉన్నాయమ్మా. కుందేలు పొడుపు కథలను పులిని అడుగుతోంది. పులి సమాధానాల కోసం ఆలోచిస్తోంది. కోతి చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతున్నది. పాము చెట్టుపై నుండి కిందకు చూస్తున్నది. పక్కన ఏనుగు నిలబడి ఆ పొడుపు కథలు వింటున్నది. కుందేలు అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది, ఏమిటది అని పులిని అడుగుతున్నది. కుందేలు ప్రశ్నకు మీరైతే ఏం జవాబు చెబుతారు అని అడుగుతున్నారు. కుందేలు ప్రశ్నకు మేమైతే కవ్వం అని సమాధానం చెప్తాము అని చెప్తే సరిపోతుందమ్మా.
ఇప్పుడు మనం 34వ పేజీలో ఉన్న పొడుపు విడుపు కథను చూద్దాం. వేసవి సెలవుల్లో గిరి, సూరి వాళ్ళ మామయ్య గారి ఊరు వెళ్లారు. రోజంతా సీతి వెంకీలతో తోటలో సరదాగా గడిపారు. దీపాలు పెట్టే సమయానికి ఇంటికి వచ్చారు. అందరూ కలిసి భోజనం చేశారు. మామయ్య కుర్చీలో కూర్చొని దినపత్రిక చదవసాగాడు. సూరి అన్నయ్య గిరి వసారాలో చందమామ కథల పుస్తకాన్ని చదువుకుంటున్నాడు. సూరి, సీతి, వెంకి నడవాలోని మంచం మీద పడుకున్నారు. వాళ్లకు నిద్ర పట్టలేదు. వాళ్ళు ఇలా మాట్లాడుకోసాగారు. ఈ కథలో ఏమైందిటమ్మా? వేసవి సెలవులు వచ్చాయిట. అప్పుడు గిరి, సూరి వాళ్ళ మావయ్య గారి ఊరికి వెళ్ళారట. మీరు కూడా వేసవి సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళింటికి, మా అమ్మ వాళ్ళింటికి, మామయ్యలింటికి వెళ్తూ ఉంటారు కదా, అలాగే వీళ్ళు కూడా వెళ్ళారు. రోజంతా వెంకీ సీతీలతో తోటలో సరదాగా గడిపారట. వెంకీ, సీతి అనేవాళ్ళు వాళ్ళ మావయ్య గారి పిల్లలు.
వాళ్ళతో వీళ్ళు తోటలో సరదాగా గడిపారట. దీపాలు పెట్టే సమయానికి ఇంటికొచ్చారట. అంటే సాయంత్రానికి ఇంటికొచ్చారట. అందరూ కలిసి భోజనాలు చేశాక వాళ్ళ మావయ్య ఏమో దినపత్రిక చదువుకుంటున్నారట. సూరి వాళ్ళ అన్నయ్య గిరి ఏమో వసారాలో కూర్చొని చందమామ కథల పుస్తకాన్ని చదువుకుంటున్నారట. అప్పుడేం చేశారటమ్మా సూరి, సీతి, వెంకి నడవాలో మంచం ఉంటే ఆ మంచం మీద పడుకుని నిద్ర పట్టక కబుర్లు చెప్పుకుంటున్నారట. సూరి, సీతి, వెంకి, నేను ఒక కథ చెబుతాను వింటారా? వెంకి, ఏం కథ చెప్తావు? సీతి, ఎప్పుడూ కథలేనా, ఇంకేమైనా చెప్పు. సూరి, అయితే పొడుపు కథలు చెప్పుకుందామా? సీతి, ఆ ఆ పొడుపు కథలే చెప్పుకుందాం. వెంకి, కథ చెబుతానన్నావు? సూరి, ఇది కథ లాంటిదే, తమాషాగా ఉంటుంది, విను. అప్పుడు సూరి అడిగిందిటమ్మా, సీతి, వెంకి, నేను ఒక కథ చెప్తాను, మీరు వింటారా అని. అప్పుడు వెంకి ఏమందిట? ఏం కథ చెప్తావు అని అడిగిందిట. అప్పుడు సీతి ఏమంది? ఎప్పుడు కథలేనా, ఇంకేదైనా చెప్పు అని అన్నదిట. అప్పుడు సూరి ఏమందమ్మా? అయితే పొడుపు కథలు చెప్పుకుందామా అని వాళ్ళని అడిగిందిట. సీతి ఏమో పొడుపు కథలే చెప్పుకుందామని అన్నదిట. వెంకి ఏమందమ్మా? కథ చెప్తా అన్నావు కదా, మరి ఇప్పుడు పొడుపు కథలు అంటున్నావేంటి అని అడిగిందిట. అప్పుడు సూరి ఏం చెప్పిందమ్మా? ఇది కథ లాంటిదే, తమాషాగా ఉంటుంది, విను అని అన్నదిట. సీతి, అయితే పొడుపు కథను నేను మొదలు పెట్టనా? సూరి, సరే మొదలుపెట్టు. సీతి, తీసే కొద్దీ పెరిగేదేమిటి? సూరి, చెప్పనా చెప్పనా, నుయ్యి. అవునా? అప్పుడు సీతి ఏమందమ్మా? పొడుపు కథలు నేను మొదలు పెట్టనా అని అడిగిందిట. సూరి ఏమో సరే మొదలుపెట్టు అని అన్నదిట. సీతి అప్పుడు ఒక పొడుపు కథ అడిగిందిట. ఏంటది? తీసే కొద్దీ పెరిగేది ఏమిటి అని. అప్పుడు సూరి ఏం చెప్పిందమ్మా సమాధానం? నుయ్యి అని చెప్పిందిట. సీతి, కాదు, నేను చెప్పనా? చెప్పేస్తున్నా, గొయ్యి. వెంకి, అవును గొయ్యే. సూరి, ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏమిటి? అయితే సీతి ఏమందిటమ్మా? కాదు కాదు, నేను చెప్తాను విను అని గొయ్యి అందిట. వెంకి కూడా అవును గొయ్యే అని చెప్పిందిట. సూరి ఏమందప్పుడు? ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏంటి అని అడిగిందిట. సీతి, సరే ఈసారి నువ్వు పొడుపు కథ పొడు చూద్దాం. సూరి, వెండి గొలుసు వెయ్యడమే గాని తీయలేము, ఏమిటో చెప్పుకో. సీతి, ఏంటబ్బా?
వెంకి, నేను చెప్పనా? హారం కదూ? సూరి, కాదు, నువ్వు చెప్పు సీతి. సీతి, ఆ గోడ కదూ? సూరి, కాదు కాదు, ముగ్గులు. సీతి, అదెట్లా? సూరి, ముగ్గును వెయ్యగలం కాని తీయగలమేమిటి? ముగ్గులు వెండి గొలుసుల్లా ఉంటాయి కదా. అప్పుడు సీతి ఏమందమ్మా? ఈసారి సూరిని పొడుపు కథ చెప్పమని చెప్పింది. అప్పుడు సూరి పొడుపు కథ అడిగిందిట. ఏమడిగిందమ్మా? వెండి గొలుసు వెయ్యటమే కాని తీయలేము, ఏమిటో చెప్పుకోండి అని అడిగిందిట. అప్పుడు సీతి ఏమో ఆలోచిస్తోంది ఏంటబ్బా అని. వెంకి ఏం చెప్పింది? హారం కదా అని అడిగిందిట. అప్పుడు సూరి, కాదు హారం కాదు, నువ్వు చెప్పు సీతి అని అడిగిందిట. సీతి అప్పుడు ఏం చెప్పిందమ్మా? గోడ కదూ అని అడిగిందిట. అప్పుడు సూరి కాదు కాదు, ముగ్గులు అని చెప్పిందిట. సీతి అడిగింది అది ఎట్లాగో చెప్పమని. అప్పుడు సూరి చెప్పింది, ఏం చెప్పింది? ముగ్గును వెయ్యగలం కాని తీయలేము కదా అని చెప్పిందిట. అంతే కదమ్మా, నేల మీద ముగ్గు వేస్తాము, నేల మీద నుంచి ముగ్గును తీయలేం కదా. ముగ్గులు వెండి గొలుసుల్లాగా ఉంటాయి కాబట్టి నేను అలా చెప్పాను అని చెప్పిందిట. సీతి, ఈసారి నేనొక పొడుపు కథ పొడవనా? 100 చిలకలకు ఒక్కటే ముక్కు, ఏమిటో చెప్పుకోండి. వెంకి, ఉల్లిపాయ కదూ? సూరి, ఉల్లిపాయకు ముక్కుంటుందా? సీతి, నేను చెబుతాను, పళ్ళగుత్తి. సూరి, పళ్ళగుత్తి అయితే ముక్కేదమ్మా? సీతి, పళ్ళగుత్తిలో ఉండే కాడే ముక్కు. ఈసారి సీతి నేను ఒక పొడుపు కథ చెప్తాను, మీరు దానికి సమాధానం చెప్పండి అని అడిగిందిట. ఏమడిగిందమ్మా పొడుపు కథ? 100 చిలకలకు ఒక్కటే ముక్కు, అదేమిటో చెప్పమని అడిగింది. వెంకి ఏం చెప్పిందమ్మా? ఉల్లిపాయ అని చెప్పిందిట. సూరి ఏమో ఉల్లిపాయకు ముక్కెక్కడుంటుంది అని అడిగింది. సీతి ఏమో నేను చెప్తాను, అది పళ్ళగుత్తి అని చెప్పిందిట. సూరి అడిగిందిట పళ్ళగుత్తికి ముక్కెక్కడుంటుంది అని. అప్పుడు సీతి ఏం చెప్పిందమ్మా? పళ్ళగుత్తిలో ఉండేటువంటి కాడే దాని ముక్కు అని చెప్పిందిట. వెంకి, ఈసారి నేనొక పొడుపు కథ పొడుస్తా, మీరు విప్పండి చూద్దాం. సూరి, సరే విప్పుతాం, పొడు. వెంకి, పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు, దీన్ని విప్పండి. సీతి, జామపండు కదూ? సూరి, జామపండు నూతిలో పడుతుందా ఏమిటి? సీతి, నూతి దగ్గర జామ చెట్టు ఉంటే పడదా? వెంకి, సరే నువ్వు చెప్పు సూరి. సూరి, అది అరటిపండు. సీతి, అదెలా? సూరి, అరటిపండు తొక్క తీసేస్తారు, నోట్లో వేసుకుంటారు. సీతి, ఓహో, నోరు నుయ్యన్నమాట. వెంకి, అవును.
ఈసారి వెంకి తాను ఒక పొడుపు కథని అడుగుతానని చెప్పింది. ఏమడిగింది పొడుపు కథ? పచ్చ చొక్కా వాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు, దీన్ని విప్పి చెప్పండి అని అడిగింది వాళ్ళిద్దరిని. సీతి ఏం చెప్పిందమ్మా? జామ పండు కదూ అని అడిగింది. సూరి ఏమడిగిందమ్మా? జామ పండు నూతిలో పడుతుందా ఏంటి అని అన్నది. సీతి ఏమందప్పుడు? నూతి దగ్గర జామ చెట్టుంటే పడదా ఏంటి అని అన్నది. అప్పుడు ఇంతలో వెంకీ ఏమడిగిందమ్మా? నువ్వు చెప్పు సూరి అని అడిగింది. అప్పుడు సూరి చెప్పింది, ఏంటది? అరటి పండు అని. సీతి అడిగింది, అరటి పండు ఎలాగో చెప్పు అని. అప్పుడు సూరి చెప్పింది, అరటి పండు తొక్కను తీసేస్తారు, తర్వాత దాన్ని నోట్లో వేసుకుంటారు అని. అప్పుడు సీతి ఏమందమ్మా? ఓహో, నోరు నుయ్యన్నమాట అని అన్నది. అప్పుడు వెంకీ ఏమందమ్మా? అవును అని అన్నది. సూరి, నేను మరొకటి పొడుస్తాను, వినండి మరి. ఇంట్లో కలి ఒంట్లో కలి ఏమిటో చెప్పండి. వెంకీ, ముందు నువ్వు ఒకటి విప్పు, మిగతావి మేం చెప్తాం. సూరి, ఇంట్లో కలి అంటే రోకలి, ఇప్పుడు చెప్పుకోండి. సీతి, ఒంట్లో కలి అంటే ఆకలి కదూ. ఈసారి సూరి అడిగిందమ్మా ఇంకొక పొడుపు కదా, ఏంటది? ఇంట్లో కలి ఒంట్లో కలి, అదేంటో చెప్పండి అని వాళ్ళిద్దరినీ అడిగింది. అప్పుడు వెంకీ అడిగింది, ఒకటి నువ్వు విప్పు, రెండోది మేము విప్పుతాము అని. అప్పుడు సూరి చెప్పిందమ్మా, ఇంట్లో కలి అంటేనేమో రోకలి అని. అప్పుడు సీతి చెప్పింది, ఒంట్లో కలి అంటే ఆకలి అని. సరే సరే బాగా చెప్పారు అని వాళ్ళిద్దరినీ మెచ్చుకుంది. ఇప్పుడు మనం ఇంకొక ఆట ఆడుకుందాము. ఆ ఆట పేరు గొలుసుకట్టు ఆట, ఇది ఇంకా బాగుంటుంది అని సూరి అన్నది. వెంకీ, సరే మొదలుపెట్టు. సూరి, నేను ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పాలి. సీతి, సరే అలాగే. ఈ గొలుసుకట్టు ఆటని సూరి మొదలుపెట్టిందమ్మా. ఇందులో సూరి ఏమో ప్రశ్నలు అడుగుతుంది, సీతి వెంకీ ఏమో సమాధానాలు చెప్పాలన్నమాట. సూరి, నువ్వెక్కడికి వెళ్ళావు? ఏటికి. ఏ ఏరు? పాలేరు. ఏ పాలు? మేక పాలు. ఏ మేక? కొమ్మేక. ఏ కొమ్ము? ఇంతలో అమ్మ పడుకోమని కేకేసింది. ముగ్గురు నిద్రలోకి జారుకున్నారు. పిల్లలు, సూరి, సీతి, వెంకి ఆడిన గొలుసుకట్టు ఆటను మీరు కొనసాగించండి మరి. ఈ ఆటని సూరి మొదలుపెట్టిందమ్మా. మొదటి ప్రశ్న ఏమడిగింది? నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది. దానికి వాళ్ళిద్దరూ సమాధానాలు చెప్తున్నారు. ఏటికి. ఏ ఏరు? పాలేరు. ఏ పాలు? మేకపాలు. ఏ మేక?
కొమ్మేక. ఏ కొమ్ము? ఇలా ఈ ఆట కొనసాగుతూ ఉంది. ఇంతలో వాళ్ళ అమ్మగారు వచ్చి పడుకోమని వీళ్ళని కేకలేశారన్నమాట. ముగ్గురు కలిసి నిద్రలోకి జారుకున్నారట. పిల్లలు మరి సూరి, సీతి, వెంకి ఆడిన గొలుసుకట్టు ఆటను మీరు కొనసాగించండి అని అంటున్నారు. ఏ కొమ్ము అన్న చోట ఆవు కొమ్ము. ఏ ఆవు? తెల్లావు. ఏ తెల్ల? మల్లెలు తెల్ల. ఏ మల్లెలు? బొండు మల్లెలు. ఇలా ఈ ఆటను కొనసాగిస్తూ వెళ్ళొచ్చమ్మా. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ పొడుపు కథలు అనేవి మనకి ఆలోచన శక్తిని పెంపొందించడంతో పాటు జ్ఞాపక శక్తిని కూడా వృద్ధి చేస్తాయి. కాబట్టి పూర్వకాలంలో ఎక్కువగా ఇలాంటి ఆటలనే ఆడుతూ ఉండేవాళ్ళు. మీరు కూడా ఇలాంటి ఆటలు ఆడి జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోండి. కింద పదాలు అర్థాలు అని ఇచ్చారు చూడండి అమ్మా. నుయ్యి బావి, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది. కవి పరిచయం అని ఉంది చూడండి అమ్మా. చింతా దీక్షితులు. ఈయన కాలము 25/8/1891 నుండి 25/8/1960 వరకు. కవి, కథకులు, విద్యావేత్త, తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు. గిరిజనుల గురించి, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత. ఏకాదశి, శబరి, వటీరావు కథలు, లక్క పిడతలు ఆయన రచనలు. జానపద గేయాలు సేకరించారు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.